Hi, hello, welcome back again. గ్లామర్తో పాటు గౌరవం సంపాదించిన నటి మన అందాల తార trisha. విడుదలైన ప్రతి దశాబ్దంలోనూ తనకంటూ ఒక ప్రత్యేక స్థానం సంపాదించుకున్న నటీమణి trishakrishnan.
తమిళ
సినిమా లెసా లెసాతో కథానాయికగా అడుగుపెట్టి తెలుగులో వర్షం సినిమాతోనే ఆమె వెన్నుదన్నుగా నిలిచింది. ఆ సినిమా ఒకటే కాదు, ఆరగించిన అభినయం, ఆకట్టుకునే చిరునవ్వు trishaను సౌత్ ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్గా నిలిపింది.
తన
స్టైల్, తన క్లాస్, తన యాటిట్యూడ్ ఇవన్నీ కలిసి trishaను ఎవర్ గ్రీన్ స్టార్గా మలిచాయి. ఇప్పుడు కూడా ఇన్స్టాగ్రామ్, ఈవెంట్స్, కాస్మెటిక్ బ్రాండ్స్ ద్వారా యాక్టివ్గా ఉంటూ తన అభిమానులను అలరిస్తూనే ఉన్నారు. స్టైల్ అండ్ సైలెన్స్తో రూల్ చేసే హీరో ఇళయ thalapathivijay. తమిళ ఇండస్ట్రీలో సైలెంట్గానే వచ్చి ఒకప్పుడు చిన్న పాత్రలతో మొదలుపెట్టి ఇప్పుడు మాత్రం సౌత్ ఇండియాలోని మోస్ట్ ఫాలోడ్ స్టార్ అయిపోయిన పేరు vijay. Vijay సినిమా అంటే మాస్ డైలాగులు, పవర్ఫుల్ ఫైట్స్, పంచ్లు, ప్యాక్డ్ ఎమోషన్స్ అన్నీ ఉంటాయి.
ఉంటాయి.
అందుకే తుపాకీ, తేరీ, మాస్టర్, లియో వంటి సినిమాలు సూపర్ హిట్ అయ్యాయి. ఇన్నాళ్ళు మౌనంగా ఉన్న trisha ఒక్క పోస్ట్తో మళ్ళీ ఫ్యాన్స్ మధ్యలో గిలిగింతలు పెట్టారు. ఒక సింపుల్ హ్యాపీ బర్త్డే అనడం కాదు, హ్యాపీ బర్త్డే బెస్టెస్ట్ అంటూ ఓ స్పెషల్ లైన్తో సోషల్ మీడియాను షేక్ చేశారు.
trisha
trisha ఎందుకు ప్రత్యేకంగా vijay బర్త్డేకి ఇలాంటి పోస్ట్ పెట్టారు? బెస్టెస్ట్ అనే పదం అంత సింపుల్ కాదు, చాలా ఎమోషనల్గా ఉంది. ఇన్ని సంవత్సరాల తర్వాత ఇలాంటి పర్సనల్ ఫోటోతో బర్త్డే విషెస్ ఎందుకు?
వాళ్ళిద్దరి
ఇద్దరి కెమిస్ట్రీని మర్చిపోలేని ఫ్యాన్స్ ఇది రీల్ కాదే, రియల్ లవ్, trisha ఇప్పటికీ vijayని ప్రేమిస్తుందా అంటూ కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. గిల్లు, తిరుపాచి సినిమాలు వీరిద్దరి మధ్య ఉన్న బాండ్కు కొనసాగింపు లాంటి ఫీల్ వస్తోంది.
ఒక్క ఫోటోతోనే.
ఫోటోతోనే ప్రేమ, పాత గాసిప్స్, నోస్టాల్జియా అన్నీ తిరిగి వచ్చేశాయి. మీ అభిప్రాయం ఏమిటి? trisha vijay గురించి ఓపెన్ హింట్ ఇచ్చిందా లేక ఫ్రెండ్షిప్ ఏనా?